అందరికీ నమస్కారం. నేను మీ గురూజీ శెట్టి పీరయ్య. ఈరోజు మనము గుణింతాలలో భాగంగా అణ అణ ఎలా రాయాలి, నా గుణింతం ఎలా రాయాలి, తా గుణింతం ఎలా రాయాలి, వాటిని ఎలా పలకాలి అనేది నేర్చుకుందామా? చూడండి, నా నా అనేది హల్లు. ఈ రెండు హల్లులు కదా. హల్లులను మనం ఏమన్నాము? వ్యంజనములు అన్నాము. అంటే ఏమని అర్థము? వ్యంజనము అంటే అచ్చు పైన ఆధారపడి పలకబడేది. ఇది ప్రాణి అని లెక్క. అచ్చులు ప్రాణములైతే హల్లులు ప్రాణులు. అచ్చు సహాయంతో హల్లును పలుకుతాం. అచ్చు లేనిదే హల్లు లేదు. కాబట్టి నా అనేది ఎలానో చూద్దామా? చూడండి, నా అనేది హల్లు. అది ఎలా ఏర్పడింది? అన్న అనే హల్లు యొక్క పొల్లు. ఇది అన్న, ఇది హల్లు యొక్క పొల్లు అనమాట. అన్న అని పలకాలి దీన్ని. దీనికి ఆ అనే అచ్చు కనుక చేరితే అన్ను ప్లస్ ఆ నా అవుతుంది. అన్ను ప్లస్ ఆ నా. అదే అన్ను ప్లస్ ఆ ఉందనుకోండి, నా అవుతుంది. అంటే అచ్చు సహాయంతోనే పలుకుతుంది. న్ అనే హల్లు యొక్క పొల్లుకు ఈ అనే అచ్చు చేరితే ని అయింది. న్ అనే హల్లు యొక్క పొల్లుకు ఈ అనే అచ్చు చేరితే నీ అనే హల్లు ఏర్పడుతుంది. ఈ విధంగా న్ అనే హల్లు యొక్క పొల్లుకు అచ్చుల సహాయంతో కాదీర్ఘాలు అంటే సారీ గుణింతాలు ఎలా రాయాలి చూద్దామా? చూడండి, నా, దీనికి తలకట్టు అనేది ఉండదు. నా, నాకు తలకట్టిస్తే నా అని, తలకట్టు లేదు కానీ నా ఇది ఇలా ఉంటుంది. ఎలా ఏర్పడింది? అన్ అనే హల్లుకు ఆ అనే అచ్చు చేరితే నా ఏర్పడింది. అయినా దీర్ఘం. నా అనే హల్లుకు దీర్ఘం వచ్చింది అనుకోండి, పైన ఈ విధంగా రాయాలి. నా తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘము, కొమ్ము కొమ్ము దీర్ఘము, వట్రసుడి వట్రసుడి దీర్ఘం, ఏత్వం ఏత్వం దీర్ఘం, ఐత్వం, ఓత్వం ఓత్వం దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. ఇవి గుణింతాల గుర్తులు. అంటే అచ్చులకు గుర్తులు అనమాట. ఆ అనే అచ్చు యొక్క గుర్తు తలకట్టు. ఆ ఉంటే ఆ అనాలి, ఆ లేకుండా తలకట్టు ఉన్నా కూడా ఆ అనాలి. ఆ అనే అచ్చుకు దీర్ఘం ఉందనుకోండి, అచ్చు బదులు దీర్ఘం ఆ అని పలకాలి మనం. అంటే ఏమని అర్థము? ఆ ఉన్నా ఆ అని పలకాలి, ఆ లేకుండా దాని గుర్తున్నా కూడా ఆ అని పలకాలి. ఈ ఉన్న ఈ అనాలి, దీని యొక్క గుర్తు గుడి, గుడి ఉన్నా కూడా ఈ అనాలి. ఆ విధంగా అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ ఇవి అచ్చులు.
అం అహ అనేటి కూడా అచ్చులే, కానీ ఆ అనేది అచ్చు, దాని పక్కన ఉభయాక్షరం చేర్చాము సున్నా. ఆ పక్కన సున్నా పెడితే అం, ఆ పక్కన రెండు సున్నాలు పెడితే అహ అని. ఇప్పుడు మనము నాకు దీర్ఘమిస్తే నా అయింది. నా మామూలు నా కాదు, నా. నాలుక పైకి మడిచి చెప్పాలి. నా, నా. నాకు గుడిస్తే నాకు చూడండి నా ఎలా రాస్తున్నామో చాలామంది ఇట్లా రాసేస్తుంటారు, నా ఇట్లా రాసేస్తారు, నా ఇట్లా రాస్తే తప్పు అనమాట. చూడండి ఇలా రాయకూడదు. ఎలా రాయాలి? ఎడమ చేతి వైపు ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి పైనుండి మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి కుడి చేతి వైపు వచ్చి కిందికి వచ్చి సున్నా చుట్టాలి. ఇలా రాయాలి అణ. చూడండి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా రాసినా ఇలా రాసినా కొంతమంది ఇలా రాసి ఇలా రాసేస్తుంటారు, అది తప్పు అనమాట. మళ్ళీ ఎక్కిస్తారు, అట్లే కూడదు. కొంతమంది ఇట్లా రాస్తారు, ఇట్లా రాస్తారు, అది తప్పే. ఇవన్నీ తప్పు అనమాట. కరెక్ట్గా రాయాలంటే ఎలా రాయాలి? కరెక్ట్గా రాయాలంటే చూడండి, ఎడమ చేతి వైపు రాస్తూ లోపలికి రావాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి కిందికి రావాలి, మళ్ళీ పైకి వెళ్ళి కుడి చేతి వైపు కిందికి వచ్చి సున్నా చుట్టాలి. ఇది నా. ఇది రాసే పద్ధతి, సరైన పద్ధతి. అర్థమైందా? చూడండి, నాకు గుడిస్తే నీ, గుడి అంటే ఈ కదా, గుడి అంటే ఈ, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ. నాకు కొమ్ము ఇచ్చామనుకోండి, కొమ్ము ఉంటే ఊ కదా, కొమ్ము ఉంటే చూడండి ఊ ఉంది కాబట్టి దాని గుర్తు కొమ్ము, కొమ్ము ఉన్నా కూడా ఊ అనాలి. నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను. ఎక్కడ రాయాలి? ఈ కింద రాయాలి. ను, కొమ్ము దీర్ఘము ఈ కింద రాయాలి. నాకు వట్రసుడిస్తే ండ్రు, వట్రసుడు అంటే రు అనాలి. నాకు వట్రసుడిస్తే ండ్రు, నాకు వట్రసుడు దీర్ఘం ఇస్తే ండ్రు. నాకు ఎత్తం ఇస్తే నే. నాకు కనుక ఎత్తం, ఎత్తం అంటే ఇది, ఎత్తం అంటే ఏ కదా, ఏ అనే అక్షరానికి ఏ అనే అచ్చు యొక్క గుర్తే ఎత్తం. ఎత్తం ఉన్నా ఏ అనాలి, ఏ ఉన్నా ఏ అనాలి. నాకు ఎత్తం ఇస్తే నే, నే అంటే ఏ అనే సౌండ్ వస్తుంది కదా. నాకు ఎత్తం దీర్ఘం ఇస్తే నే. నాకు ఐత్వం ఇస్తే చూడండి పైన ఒకటి ఇవ్వాలి, కింద ఒకటి, నై. నాకు వత్తం ఇస్తే వత్తం పైన ఇస్తాము, నాకు వత్తం ఇస్తే నో, నాకు వత్తం దీర్ఘం ఇస్తే నో, నాకు ఔత్వం ఇస్తే నౌ. పైన నా పక్కన సున్నా పెడితే నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ. అర్థమైందా? నా దీర్ఘం వచ్చేస్తుందా? ఒకసారి నేను చెప్తాను, మీరు చెప్పండి. నా, నాకు దీర్ఘమిస్తే నా, నా గుడిస్తే ని, నా గుడి దీర్ఘమిస్తే నీ, నీ. నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను. నాకు వట్రసుడిస్తే న్రు, నాకు వట్రసుడి దీర్ఘమిస్తే న్రు. నాకేత్వం ఇస్తే నే. పలకండి బాగా. నాకేత్వం ఇస్తే నే, మామూలు నా కాదు, నా. నాకేత్వం ఇస్తే నే, నాకేత్వం దీర్ఘమిస్తే నే. నాకైత్వం ఇస్తే నై, నాకు ఒత్వం ఇస్తే నో, నాకు ఒత్వం దీర్ఘమిస్తే నో. నాకు ఔత్వం ఇస్తే నౌ, నా పక్కన సున్నా పెడితే నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ, న. మామూలు నా కాదు, ఇది మడత పెట్టి పలికే నా. వాణి, రాణి అంటే రాణి కాదు, రాణి అనకూడదు, రాణి, వాణి. చూసారా? ఇది నా దీర్ఘం.